Welcome to my channel Bhavani teacher. ఈరోజు లంచ్లోకి నేను ఏం చేస్తున్నానంటే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఓకేనా? గుత్తి దొండకాయ ఫ్రై నా స్టైల్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ దొండకాయలని ఆ చివర ఈ చివర కట్ చేసి తర్వాత మధ్యలోకి చీలుస్తాను చూడండి. అయితే చూడండి, ఇలాగా నాలుగు పక్షాలుగా కట్ చేశాను దొండకాయలు. దొండకాయలు నా చివర ఈ చివర కట్ చేసి నిలువుగా అంటే నాలుగు భాగాలు వచ్చేలాగా మనం గుత్తి వంకాయకి నాలుగు పక్షాలుగా ఎలాగ చీల్చుకుంటామో అలాగే చీల్చి పెట్టాను. తర్వాత ఇప్పుడు పావు స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను ఉప్పు, ఒక ఫుల్ స్పూన్ కారం వేసాను. వేసి దాన్ని బాగా కలిపేయాలన్నమాట. ఇదే మసాలా, ఇంకా మసాలా ఏమి ఉండదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కారం మీరు ఇంకా కొంచెం ఘాటుగా తినదలుచుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేను ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని కొంచెం కమ్మగా ఉండేలాగే తక్కువ వేస్తున్నాను కారం. ఇది హాఫ్ కిలో దొండకాయలు కాబట్టి ఈ మాత్రం సరిపోవచ్చు అనుకుంటున్నాను. ఒకవేళ చాలలేదనుకోండి, అప్పుడు మళ్ళీ పసుపు, కారం, ఉప్పు కొంచెం మళ్ళీ మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నేను ప్రస్తుతానికి ఇది కలిపి ఉంచాను, సరిపోద్ది అనుకుంటున్నాను. చాలకపోతే మళ్ళీ చూడండి, ఇలాగ నేను ఒక చేతితో అంటే కెమెరా పట్టుకున్నాను కాబట్టి ఇలా ఒక చేతితో చూపిస్తున్నాను. నాలుగు పక్షాలుగా చేసిన దొండకాయలు ఇలాగ మనం కలిపి పెట్టుకుని ఉప్పు, కారం, పసుపు ఇలా నింపేసుకోవాలన్నమాట. జస్ట్ దానిపైన ఇలాగ మధ్యలో ఇలా స్ప్రింకిల్ చేస్తే చాలు, సరిపోద్ది. మనం వేసుకున్న ఈ మసాలా దానికి పట్టేస్తుంది అనమాట. మసాలా అంటే మరి ఏమనుకోవద్దు, పసుపు, ఉప్పు, కారం. ఓకేనా? అన్నీ ఇలా చేసేసాను, మొత్తం అన్నిటికీ ఇలాగా పెట్టేశాను. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో పోపులన్నీ వేసుకోవాలి. అంటే మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మొత్తం అన్నీ వేసుకోవాలి. మనం ఈ దొండకాయ ఫ్రైకి మనం పోపులు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఎండుమిర్చి తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం కారపొడి మధ్యలో కూరేసాం కాబట్టి ఇంకా ఎండుమిర్చి పోపుకు కావాల్సినవి మాత్రం వేసుకుంటే సరిపోతుంది.
పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర కొద్దిగా, ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేస్తాను చూడండి. పెద్దగా ఉన్నాయి ఎండుమిర్చి, అందుకని దేశవాళీ కాయలు అనమాట. సన్నకాయలు అయిపోయినాయి, అందుకని ఇంకా పెద్ద కాయలే ఉన్నాయని అవి వేస్తున్నాను. సమ్మర్లోను కొంచెం పోపులకి కూడా కొంచెం ఎక్కువ ఎండుమిర్చి, ఒక 2 కేజీలు ఎండుమిర్చి కేవలం పోపుల కోసమే తీసుకుని అట్టే పెడతాను అవన్నమాట. కరివేపాకు. పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఉప్పు కారం పసుపు కూరి పెట్టుకున్న ఈ దొండకాయల్ని ఈ పాన్లో వేసేద్దాం. ఇవి ఒక్కొక్కటిగా ఎందుకు పెడుతున్నానంటే పేర్చినట్టు ఉంటుంది కదా అని అలా పెడుతున్నాను అనమాట. మొత్తం అన్నీ వేసేసుకుందాం. వేసేసుకుని ఒక 2-3 నిమిషాలు దాన్ని అలాగే వేగనిద్దాం. ఇలాగా మొత్తం అన్నీ పేర్చేసుకుని ఇంకా ఎక్స్ట్రా ఉన్నవి పైన వేసేసుకుందాం. వేసేసుకుని చక్కగా హైలోనే ఒక 5 నిమిషాలు ఒక హైలోనే ఇలాగ వేయించుకుంటూ ఉంటే ఈలోపు దొండకాయలు మెత్తబడతాయి. ఆ తర్వాత మనం మీడియంలో పెట్టుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఓకేనా? అంటే దొండకాయలు 3 వంతులు మగ్గిన తర్వాత మనం ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, అందుకని వేసుకోవాలి. వేసుకుని దాన్ని మూత పెట్టకుండా మనం వేయించుకోవాలి చాలాసేపు. ఓకేనా? చూద్దాం అలాగా. తర్వాత ఇప్పుడు నేను ఇంకొక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. నా చేతికి చూసారా బ్యాంగిల్స్? నాకు ఒక అలవాటు ఉంది, ఏంటంటే శారీ కొన్న వెంటనే దానికి మ్యాచింగ్ గాజులు, మట్టి గాజులు కొనుక్కోవడం నాకు అలవాటు. అంటే ఈ చేతికో డజను ఆ చేతికో డజను కొనేసుకుని ఆ మ్యాచింగ్ వేసుకోవడం నాకు అలవాటు అనమాట. అయితే ఈ మధ్య అంటే ఒక 2-3 ఇయర్స్ నుంచి ఓన్లీ గోల్డే వేసుకుంటున్నాను. దాని గురించి ఈ మట్టి గాజులన్నీ పక్కన పెట్టాను. కానీ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ కూడా వేసుకోవాలి అనిపించి నేను ప్రతి వీడియోలోనూ ఇలాగ వేసుకుంటున్నాను అనమాట. మీలో ఈ అలవాటు అంటే మట్టి గాజులు మ్యాచింగ్ వేసుకునే అలవాటు ఎవరెవరికి ఉందో కామెంట్ చేస్తారా? ఓకేనా? మీలో ఎవరెవరికి ఈ అలవాటు ఉందో, ఎవరికి ఇష్టమో చెప్పండి. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఈ దొండకాయలు ఇలా వేసాం కదా, వేసిన తర్వాత వాటిని కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలన్నమాట. మనం పోపులో వేసాం కదా ఇవన్నీ మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్న దొండకాయ ఫ్రై చారు, పప్పు చారు, మజ్జిగ పులుసు, లేకపోతే పచ్చి పులుసు ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ దొండకాయలు యాజ్ it ఈజ్గా ఇలాగ రైస్లో వేసుకుని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఈ దొండకాయలు కలిపేసి కూడా రైస్ తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఎందుకంటే మనం దొండకాయ కర్రీ, దొండకాయ చిన్న చిన్న ముక్కలుగా చేసినప్పుడు ఫ్రై అవన్నీ చూసాం, కానీ ఈ టైప్లోది నేను మీకు చూపించలేదు. అందుకని ఈసారి మీకు ఈ టైప్లో చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? ఒకసారి ట్రై చేయండి తప్పనిసరిగా.
చిన్న టీ గ్లాస్లో సగం వాటర్ వేసానండి. అది క్లిప్ మిస్ అయింది, అందుకని చెప్తున్నాను. ఓకేనా? వేసిన తర్వాత ఇలాగ కొద్దిగా చాలా సాఫ్ట్గా మగ్గుతాయి అన్నమాట. నేనైతే ఈ ప్రాసెస్ అంతా కూడా హైలోనే చేస్తున్నాను. లాస్ట్న ఇంకా ఒక 5 మినిట్స్కి దించేసుకుంటాము అనే టైంలో మనం సిమ్ పెట్టుకుంటే బాగుంటుంది అన్నమాట. అప్పటి వరకు వీటిని ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి చేస్తే మీకు చాలా నచ్చుతుంది ఇది రెసిపీ. ఇంకా ఒక 5 మినిట్స్కి దించేద్దాం అనుకుంటున్నాను, అందుకని నేను సిమ్ చేశాను అనమాట. అది అంతవరకు చూడండి బుడగలు వచ్చేలా ఉన్నాయి కదా, అంటే మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. తర్వాత కొంచెం ఆయిల్ మాత్రం ఇలా బుడగలు బుడగల్లా వస్తున్నాయి కదా, అంటే ఈ టైంలో మనం సిమ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకుని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. రాత్రి ఒక కప్పు అంటే చిన్న గ్లాసుడు బియ్యం పిండి నీళ్ళల్లో కలిపేసి ఇలా ఉంచాను. దానిలో ఇంటి దగ్గర అంటే కింద కిచెన్ వేస్ట్ అవి ఇవి వేసి తీసుకొచ్చాను అనమాట. ఈ వాటర్ని ఇప్పుడు నేను డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాను. అలా ఇవ్వడం వల్ల మీరు చూస్తారు కదా, ఇదిగో చూడండి ఇలా పూలు వస్తాయి, ఎన్ని పూలు వస్తున్నాయి అన్నమాట. చూసారా ఎన్ని పూలు ఉన్నాయో. ఒక రకంగా డైలీ పూలు కోయడానికి కూడా చేతులు నొప్పి వచ్చేస్తాయి, అంత ఎక్కువ వస్తాయి అన్నమాట పూలు. ప్రతి పూల చెట్టుకి ఇవ్వచ్చు.
అంటే చాలామంది మల్లెపూలు రావట్లేదు అనుకుంటారు కదా, చూడండి మల్లెపూలే కాదు ఏ ఫ్లవర్స్కైనా సరే ఇలాగా బియ్యం పిండి, మనం దోశల పిండి ఒకవేళ మిగిలిపోయిన దోశల పిండి కానీ లేకపోతే వరిపిండి కొంచెం ఒక కప్పు కానీ ఒక గ్లాసుడు కానీ నీళ్ళల్లో కలిపేసి దాన్ని 1:10 రేషియోలో మనం ఈ మొక్కలకి ఇస్తే ఇది ఇలాగా చూడండి, ఇలా ఇస్తే అసలు ఎంత బాగా పూస్తాయో చెప్తారు లేదు. చూస్తున్నారు కదా ఎన్ని పూలు ఉన్నాయో. డైలీ కోస్తున్నాను, అయినా డైలీ వచ్చేస్తుంది. మొగ్గలు చూడండి ఎంత పెద్ద పెద్దవి వస్తున్నాయో చూసారా. మనం అలాగా ఒకసారి ఆవాల పిండి వాటరు, ఒకసారి బియ్యం పిండి వాటరు ఇస్తే మనకి ఇలాగా ఈల్డ్ వస్తూ ఉంటుంది అన్నమాట ఫ్లవర్స్. మిర్చి చూడండి ఎంత పోతుందో, అన్నిటికీ అలాగే ఇచ్చుకుంటూ ఉంటే ఇవి ఇక్కడ చూడండి పూలు అసలు చాలా అంటే చాలా వచ్చేస్తాయి. 2-3 రోజులు ఈ నీళ్ళల్లో ఉంచి కిచెన్ వేస్ట్. ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నానంటే చూడండి, ఇక్కడ వంగ మొక్క తర్వాత పోమ్గ్రానైట్ ఉన్నాయి. ఈ రెండింటికి ఇక్కడ ఇలా తవ్వేసి కొంచెం వేర్లు కనపడే వరకు తవ్వేసి ఈ వేస్ట్ని అంటే 2-3 రోజులు నీళ్ళల్లో ఉన్నాయి కదా, వీటిని ఇలాగేసేస్తాను అనమాట. వేసేస్తే మనకి చక్కటి అంటే కాన్సన్ట్రేట్ అవ్వకుండా చక్కగా ఇది సరిపోద్ది. ఓకేనా? ఇలా వేసుకుంటే ఇలా మట్టి కప్పేయాలి. మనం ఆల్రెడీ పక్కకు తీసాం కదా, ఆ మట్టి కప్పేయాలి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న మట్టి ఇదంతా కూడా మనం వేరే కుండీ పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది ఇది. ఓకేనా? ఇలా చేసుకోండి, మీకు ఈల్డ్ చాలా బాగా వస్తుంది. పాదు ఉంది, ఈ పాదుకు కూడా వేస్తున్నాను. వేసేసి చక్కగా మట్టి కప్పేస్తే కిచెన్ వేస్ట్ ఎలా ఉన్నదో అలాగే డైరెక్ట్గా వేస్తే కాన్సన్ట్రేట్ అయిపోయి మొక్క పాడైపోతుంది. నేను 1-2 సార్లు అలాగే లాస్ అయ్యాను, అందుకని మీకు మరీ మరీ చెప్తున్నాను. తీసుకొచ్చాం కదా ఆల్ టైమ్ మ్యాంగోస్ అని, ఇది ఒకటి పండిపోయి రాత్రి గాలికి రాలిపోయింది చూసారా. ఇంకొకటి ఇలా ఉంది, ఒకటి పండి రాలిపోయింది. ఇది తీయాలి.